Welcome back to our channel. ఈరోజు రెసిపీ Biyyam pindi murukulu. Murukulu అంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఎంతో ఇష్టంగా ఈ murukulu తింటూ ఉంటారు. వీటిని ఏ విధంగా తయారు చేయాలో ఒకసారి మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఒక కేజీ రైస్ పిండి పట్టించాను. పట్టించిన తర్వాత దాన్ని జల్లించుకోవాలి. ఇప్పుడు ఆ పిండిలో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారపొడి, అదేవిధంగా ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి murukulu. ఇప్పుడు రుచికి తగినంత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ముందుగా జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అది ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆ పేస్టు వేసుకొని ఉప్పు, కారం, నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్టు ఈ పిండికి చూపించిన విధంగా మొత్తము పిండిని ఆ విధంగా కలుపుకోవాలి. అప్పుడే ఉప్పు కారం అనేది పిండికి కరెక్ట్గా పడుతుంది. ఇప్పుడు అందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం పిండిని తడుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. పిండిని చూసుకుంటూ కలుపుకోవాలి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ. ఇవి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ సూపర్గా ఉంటాయి. మనమైనా పెద్దవాళ్ళైనా సాయంత్రం పూట కూడా ఈవినింగ్ టీ టైంలో తినేయచ్చు. పిండి అన్నది ఆ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువనే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మురుకుల గొట్టం ఉంటుంది కదా, ఆ మురుకుల గొట్టం తీసుకోవాలి. అందులో స్టార్ బిల్ అనేది ఉంటుంది చూడండి, అందులో హోల్ అనేది పెద్దగా ఉంటుంది. దానికి అందులో పిండి పెట్టేసుకోవాలి. పిండి పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత నేనైతే అదే నూనెలోనే murukulu డైరెక్ట్ ఒత్తేసాను. అలా అయితే తొందరగా అయిపోతాయి, పెద్దగా వస్తాయి, పిల్లలకి తినడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దాన్ని రెండో వైపు కూడా తిప్పేసుకొని మంచిగా కాల్చుకోవాలి.
ఇలా ఒక మురుకు తర్వాత ఇంకొక మురుకు ఒత్తుకోవాలి. అలా నిదానంగా మనం కడాయిలోనే అలా వేసేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ కడాయిలోనే వేసేసాను మురుకుల్ని. మనము ఎన్ని కేజీలైనా ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీన్ని కూడా రెండో వైపు కూడా తిప్పుతూ కాల్చుకోవాలి ఎర్రగా. అప్పుడే కరకరలాడుతూ ఉంటాయి మురుకులు. ఇప్పుడు వీటిని కొంచెం సేపు చల్లారిన తర్వాత మనం ఒక స్టీల్ డబ్బాలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని వర్షాకాలం కదా, డబ్బాలో పెట్టుకుంటేనే అవి ఎప్పటికైనా కరకరలాడుతూ ఉంటాయి. ఓపెన్గా పెట్టేసామనుకోండి అవి మెత్తపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.